అందరికీ నమస్కారం. Kavali Reportకు స్వాగతం.
ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ప్రకృతి మనకు హెచ్చరికలు ఇస్తూనే ఉంటుంది. భారీ వర్షాలు, తుఫానులు, భూకంపాలు, ప్రకృతి విలయాల రూపంలో ప్రకృతి మనకు కళ్లకు కట్టినట్టుగా చూపిస్తున్నా చూసి చూడనట్టు, పట్టి పట్టినట్లు అడ్డగోలుగా భూమిని ఆక్రమించుకుని అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. దీని ఫలితంగా విపత్తులు సంభవించినప్పుడు మానవులు తమ ప్రాణాలను, ఆస్తులను భారీగా నష్టపోతున్నారు. ఉప్పెనగా వచ్చే నీటిని సజావుగా సాగనంపేందుకు మన పూర్వీకులు వాగులని, కాలువల్ని పెద్ద పెద్దగా ఏర్పాటు చేసి కాలవకు ఇరువైపులా ఎంతో భూమిని కేటాయించేవారు. కాని ఈ ఆధునిక ప్రపంచంలో మానవుడు కాలవల్ని, వాగులని, వాగు పోరంబోకులని, చెరువులని, నదులైన నీటి పరివాహ ప్రాంతాల భూమిని ఆక్రమించుకుని నిర్మాణాలు చేపడుతున్నారు. ఇంకొకసారి ప్రళయం వస్తే ఆక్రమించి నిర్మించిన కట్టడాలన్నీ నీటి పాలు కాక తప్పదు. అధిక ప్రాణ నష్టం కూడా తప్పదు. కాబట్టి నీటి ప్రవాహాన్ని, అది ప్రవహించే ప్రాంతాలను ప్రశాంతంగా వదిలేయాలి. అలా చేస్తే రాబోయే నీటి ప్రళయాల నుండి మనం రక్షించబడతాము.
车子有没有车子？我带车子，啊，那个快手。
Spingere, cavalli.
Kavali report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.